హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు ఉదయాన్నే అయితే షూట్ చేయలేదండి, 9 గంటల నుంచి షూట్ చేస్తున్నాను. మా అవ్వకైతే పాలు కాబెట్టాను, పాలు ఇస్తున్నానండి. ఇగో మా వాళ్ళిద్దరు అయితే తినేశారు. మా ప్రణతమ్మ తిన్నది, మా గుండుగాడు తినలేదు. ఇద్దరు సామాన్లతో ఆట ఆడుతూ ఉన్నారు. ఏమాట శ్రీకు? శ్రీకు ఏమాట? హలో మాస్టర్, చూడండి బొమ్మలతో ఆట ఆడుతున్నారు, మన తిరునాళ్ళ తెచ్చుకున్న బొమ్మలతో. ఇక్కడ మా అవ్వక అయితే సగ్గుబియ్యం జావ చేశానండి. దోశ వద్దన్నది, మేమైతే దోశలు పోసుకుంటాం. మా అవ్వకైతే సగ్గుబియ్యం జావ చేశాను. కొంచెం సేమ్యాలు సగ్గుబియ్యం వేసేసి చేశాను. ఈ సమ్మర్లో ఇది చాలా చలవ కూడా, బాగా ఉడికిపోయాయి, చాలా బాగుంటుందండి. ఇది మోషన్స్ పెట్టిన వాళ్ళు కూడా తింటే మోషన్స్ కూడా బాగా తగ్గిపోతాయి. ఈ బర్రె చూడండి ఎంత పూడి పూసుకొని వచ్చిందా. హే ఉండు, ఏయ్ ఎన్నిసార్లు కడగాలండి ఈ బర్రెలకు సేవలు చేయలేకపోతే. కడిగిన అంతసేపు ఉంటుందా అంటే ఉండదు, మళ్ళా యానే కుందలో మట్ల పడి తిరిగి వస్తాయి. ఈ దొడ్లో పోయి మేసిరా అంటే మేయనే మేయ, పూడిలో పడి చల్లగా ఉంటుంది కదా. ఈ ఎండకు ఈ మట్లో తిరుగుతూ ఉంటాయి. పండిగా యాడి వేచిండయ్యా? యాడి వేయండిరా? కర్ర పని వేచిండా? అబ్బాబ్బా
భుజాన్ని పెట్టుకో, భుజాన్ని పెట్టుకో, అంతగా పెట్టుకో. తలుడు నువ్వు చదువుతా.
అదిగో జేజీ మనవడు అందరూ వ్యవహారాలు చేస్తున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ మా తాత కోసం అయితే దోశలు పోస్తున్నాను. మా తాత తిన్నాక మేము తింటాం. మా అవ్వకు జావ చేశాను కదా, మా తాత కోసం అయితే దోశలు. మా విలేజ్ పద్ధతి ఎలా ఉంటుందంటే పెద్దలు తిన్నాకనే మేము కూడా తింటాం కోడళ్ళము. మా అవ్వ తాతలకు పెట్టేసి వాళ్ళు తిన్నాక నేను కూడా తింటాను. ఒక్కొక్క పూట అలా, ఒక్కొక్క పూట ఇలా. ఉదయం అయితే వాళ్ళు తిన్నాకే తింటాను. మధ్యాహ్నం మా తాత చాలా లేట్గా తింటాడు, 3 అవుతుంది, 4 అవుతుంది, 2, 3 వరకు ఆగుతాం. మా తాత తినకుంటే మేము తింటాం. విలేజ్లో పద్ధతి అయితే ఇలాగనే ఉంటుందండి. ఈ పద్ధతి మంచిది కూడా కదా. తినమంటే తినకుండా ఇందాక తినే దగ్గర తినేసి. ఇదిగోండి మా అవ్వకు కూడా అయితే జావిస్తున్నాను. వా ఇద్దో
చాలా పోసినావు కదరా, కింద పోదు.
కొంచెమే కాదు.
చల్లారిందా?
సామాన్ కూడా అయితే మొత్తం బయటేసానండి. ఇక్కడ చెట్టు కింద కాబట్టి ఇన్ని సామాన్ తోమొచ్చు, కానీ అదే సింక్లో తోమాలంటే సింకు పట్టదు, ఇవన్నీ పట్టవు. చెట్టు పైన బాగా చల్లగా ఉంది, కింద బాగా చల్లగా ఉంది. చెట్టు కొమ్మ ఉంది కాబట్టి పైన కూర్చొని ప్రశాంతంగా తోమేస్తాను. ఏం మేడం, ఏం చెప్పు? సామాన్ కూడా అయితే మొత్తం కడిగేసానండి. ఇదిగో మధ్యాహ్నం వంట కోసం అయితే ప్రిపేర్ చేయాలి. అన్నం దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. ఇదిగో మా అవ్వేమో చెట్టు కింద ప్రశాంతంగా పడుకుంది చల్లటి గాలికి. మా వాళ్ళు బొమ్మలు అన్నీ వేసి వద్దని చెప్పినా కూడా ఇప్పుడు అన్నీ ఎత్తుకుంటూ కూర్చోవాలి. మా తాత ఏమో వామకు బర్రెలు పడుతున్నాయి అనేసి చెట్లు కట్టయితే వేస్తున్నాడు సైడ్. మా వాళ్ళు కూడా అల్జోజైతే కాసేపు పోయి వచ్చారు. దా అక్కాయ్ అను, అక్కాయ్ అను, అక్కాయ్. ఎంత బాగా పిలుస్తాడు వాళ్ళ అక్కని అక్కాయ్. ఇంకా రండి అమ్మ, ఎండ ఉంది, రండి చెట్టు కిందికి రండి. ఏంటిది ఆకులు ఎందుకు పిక్కొచ్చుకున్నారు? ఏమేం ఆకులు?
ఏం ఆకులు అంటే గోరింటాకులు, పెద్ద ఆకులు, చిన్న ఆకులు, ఇంకో పెద్ద ఆకులు, చిన్న ఆకులు.
అట్లుంటది విలేజ్లో అయితే. శనగలు ఫ్రెండ్స్.
కిందికి గింజలు జల్లున పోతాయి వాళ్ళకు, జల్లున పోతాయి. గింజలు అయితే బాగుంటుంది.
ఇక్కడైతే శనగలు శుభ్రం చేయాలనేసి ముందే అన్నం అయితే వండేసానండి. దొండకాయ ఫ్రై అలాగే వైట్ రైస్ మజ్జిగ అయితే చేశానండి. అవి చేసరికి చాలా లేట్ అవుతుంది అనేసి.
గింజలా నాకు గుడ్డ సరే ఈ డోకు పక్కన తీసి గుడ్డ వేసుకుంటాను. గుడ్డ గింజలు బాగా మరి చేయాలంటే ఒక రోజు అన్నం చేస్తారు చూడు, ఒట్టి రాదు చేసి ఎండ పోసుకున్నాను అనుకో, తాత పోసుకుపోతాను బాలు ఉంటున్నారు ధైర్యంగా పోతే తప్పదా నాకు నువ్వే పిల్లలు తింటారు, నువ్వు తింటావు, కొన్నది మీకోసం పిల్లలు తింటారు. తీసేది తీసేది
మెలకు నుండి పడుకొని వాడిని ఇంకా లేపుతాడు. నిద్రపోయినట్టుండుగా.
పోతుంది. ఏ గుడ్డ బెంగళూరు పోయినాక నాకు పులుతావు అమ్మ పువ్వు పెడతావు అంటే చిలకలు ఏరుకొచ్చి కాసింది. చిలక చేసుకొచ్చి నా ఇదే ముడుతుంది. పుయ్య పువ్వ చిలక పువ్వ పుయ్య పువ్వ అని చెప్తాను. చిలక మళ్ళీ ఏరుకో చూసి నాకైతే.
ఇక్కడ మా ప్రణతమ్మ సైలెంట్ ఆడుకోమ్మా అంటే అది కింద ఒక బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్ని అగ్గి పెడితే కాల్చమన్నదంట. వద్దమ్మా వద్దమ్మా అంటుంటే అయ్యా కాల్చు అయ్యా కాల్చు అయ్యా కాల్చని వాళ్ళు చేసేత ఒక 100 సార్లు అడిగిచ్చి ఆ బాటిల్కి అగ్గి పెట్ట పెట్టిందంట. మంట పెట్టేసరికి అది చేతితో పట్టుకున్నదంట. అది తారు కదా, చేతికి పట్టుకున్నది పాప. మా శ్రీహాన్ కూడా ఉయ్యాల నిద్రపోతున్నాడు, మనవరాల్ని అక్కడ నిద్రపుచ్చుతున్నాడు.
టైం వచ్చి
2 అవుతుందండి. ఇంకా ఉన్నాయి కందులు శనగలు చేసేవి. మా తాతకేమో కొబ్బరి వాటర్ ఇచ్చాను, లెమన్ వాటర్ ఇచ్చాను. మా అవ్వకేమో కొబ్బరి నీళ్ళు పడుతున్నా. అన్నం ఇంకా తినలే, 2 అవుతుంది టైం, ఇంకా అన్నం తినలే. ఈరోజు సాయంత్రంలో పైపు కొట్టాలి. మా ఫ్రెండ్ ఏమో శ్రీహాన్ నిద్రపోతున్నారు ఇంకా. ఇగో
నీళ్ళు తగ్గిందమ్మా.
వద్దులే తాత, ఇది చేసాం, అవి ఉన్నాయి.
వడబోయమ్మా రామా జల్లెడు దగ్గర.
అయ్యే కన్నం పెడదాంపా. ఏందమ్మా? మా తాతకి పిల్లలంటే ఎంత ఇష్టం అంటే చాలా ఓపిక అండి, ఆడవాళ్ళ కన్నా ఓపిక. మా శ్రీహాను నిద్రపోతున్నాడు. ఇప్పటి వరకు మా తాత కూడా అన్నం తినలేదు. మా శ్రీహాన్ మజ్జిగన్నం బాగా తింటాడు. వాళ్ళ జయ దగ్గర అయితే కూర్చొని ఇద్దరు చెర కుర్చీలో కూర్చొని తింటారు. చాలా ఓపిక అండి పిల్లలకు అన్నం పెట్టడం కానీ ఏదైనా కొనివ్వటం కానీ చాలా బాగా చూసుకుంటాడు. మా ప్రణతమ్మ అసలు చిన్నప్పటి నుంచి వాళ్ళ జేజీని వదిలి ఉండేది కాదు. మా పిన్ని పిల్లల్ని మా పిల్లల్ని ఇద్దరిని అయితే సమానంగా చూస్తాడండి, ఒకరిని ఒకలాగైతే చూడడు. నేను అక్కడ శనగలు చేశాను కదా, అవి చేసి చేసి అసలు తల తిరిగిపోయింది. మా తాతకు చెంబుతో అన్నం పెట్టాను కదా, నీళ్ళు పట్టిస్తా ఉంటే చెంబు మొత్తం జారిపోయి కింద పడింది. నేను అక్కడ తుడుస్తూ ఉన్నాను వాళ్ళకి అన్నం పెట్టేసి.
అక్కలే అక్క
ఇంకా ప్రణతమ్మ మా శ్రీహాన్ అయితే ఇద్దరు అక్కడ కూర్చొని తింటున్నారు. మా శ్రీహాన్ కోసం మా తాత అన్నం తినలేదు. 3:30కి అయితే అన్నం తిన్నాడండి. మా తాత తిన్నాక నేను తిన్నాను. మా తాత చాలా లేట్గా తింటాడు, డైలీ ఇంతే తింటాడు. ఉదయం అంతే, మధ్యాహ్నం అంతే, సాయంత్రం అయితే 9కి తింటారు. నేనుంటే మా తాత వాళ్ళకి టయానికి పెడతానండి అన్నం. వాళ్ళిద్దరు ఉన్నప్పుడైతే అసలు చాలా లేటుగా తింటారు. ఉదయం 10 గంటలకి, మధ్యాహ్నం 4 గంటలకి, సాయంత్రం 10 గంటలకి. నేనున్నాను అనుకో నైట్ 8:30 లోపే ముగిస్తాను. టైం వచ్చి 3:30 అవుతుంది. మా తాత పెట్టాను కదా, ఇంకా నేను కూడా తింటున్నాను. అదిగో చేసే అయితే ఇంకొక బొట్టు ఉన్నాయి, అది పక్కన అయితే ఇంకొక బొట్టు ఉంది. తినేసి ఆ రెండు కూడా చేసేస్తాను. ఇల్లంతా గందరగోళం అయిపోయింది. తినేసి అయితే అవి కూడా చేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి.
బర్రెలు అయితే వచ్చినాయి. మా అవ్వ బర్రెల దగ్గరికి వెళ్ళింది. ఇగో ఈ గోళం ఉంది, ఈ గోళం ఉన్న ఇప్పుడు ఇది ఒక గంట పడుతుంది. రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, సన్న రాళ్ళు. టైం వచ్చేసి 4:30 అయిందబ్బా. ఈరోజు బర్రెలు అయితే నీట్గా వచ్చినాయండి. మా తాతకు బర్రెలను కడిగే పని తగ్గింది. రోజు ఆ 4 బర్రెలను కడగాలంటే డ్రమ్ము నీళ్ళు అయితే పడతాయి. ఏందిరా నా కొడుకా, తీసుకో. దొంగ నా కొడుకు ఈడు నా కొడుకు. ఉదయం అయితే 11 గంటలకు పెట్టుకున్నామండి. ఇది అయిపోయేసరికి సాయంత్రం 5:30 అయింది. 50 కేజీల శనగలు అయితే చేసామండి. ఈ శనగల్లో ఉత్త మట్టి, రాళ్ళు, అలాగే పుల్లలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. 2 కేజీలు అయితే వేస్ట్ అయిపోయింది. ఇవి ఈరోజు చేసేసరికి ప్రాణం పోయిందండి. కూర్చొని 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 చేసి అసలు నడువులు పోయినాయి. మా పెద్ద పిన్ని వాళ్ళకి కొంచెం, మాకు కొంచెం, మా చిన్న పిన్ని వాళ్ళకి కొంచెం, ఇక్కడ ఊర్లో కొంచెం. ఇంకా 2 రోజులు అయితే ఎండబెట్టి బాగా పప్పులు అయితే ఎండబెడతాము, పప్పులు పట్టించుకుంటాము. 2 రోజులు శనగలు ఎండబెట్టి పప్పులకు కొన్ని, ఉప్పు పప్పులకు కొన్ని, అలాగే బ్యాళ్ళకు కొన్ని అయితే చేసుకుంటామండి. 50 కేజీలు శనగలు. అమ్మో, సమ్మర్ ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వస్తే ఇవన్నీ చేయడానికి సరిపోతాయి. శనగవేల, కందివేళ్ళు, మిరపకాయలు కారం కోసం ఇవన్నీ చేయాలండి సమ్మర్ వచ్చిందంటే. ఇంకా వడియాలు అయితే పెట్టుకోలేదు మేము, మాకు ఇక్కడ మిద్దె లేదు కాబట్టి వడియాలు పెట్టుకోని కుదరదండి. ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటాం అంతే. మా అమ్మ వాళ్ళు అయితే పెట్టుకుంటాను అప్పుడప్పుడు, ఇక్కడ మాకు కుదరదు, మిద్దె లేదు కాబట్టి. ఇంటి ముందు పెట్టుకుందామంటే మొత్తం డస్ట్ మొత్తం వచ్చి పడుతుంది. ఈ పని చాలదన్నట్టు మా నా కొడుకు వచ్చి నేను చాట్లో నుంచి బస్తాలు పోతున్నా కదా, వాడు కూడా వచ్చి పోతారని చెప్పి సగం కిందే పోసిండబ్బా. అవి మళ్ళీ ఏరుకుంటా కూర్చున్నాను. మా అవ్వ లాస్ట్లో నూక ఉంటే అవి చేస్తూ ఉంది. ఇద్దరు ఈరోజు పడిపడిపోయాము. వాళ్ళిద్దరికి పెట్టుకుంటూ, పిల్లలకు పెట్టుకుంటూ, తింటూ ఇంట్లో పని అంతా చేసుకున్నానండి ఈరోజు. అమ్మో, అందరి కోసమైతే ఇలా చేసామండి శనగలు. శనగలు అయిపోయినాయి కదా అని కూర్చుందామనే లోపే మా అవ్వ బర్రెలకి తుక్కు పట్టమన్నదండి. ఇంట్లో పని చాలదన్నట్టు ఈ బర్రెలకు తొక్కు పట్టడం, అన్నం వండటం, బర్రెలను కడగటం, అమ్మో ఎంత పనో తల్లి. ఇంట్లో పనులతో పాటు వీటం కూడా చేసుకుంటున్నానండి. సరే, వాటి వల్ల మనకి ఎంతో కొంత లాభం ఉంటేనే కదా మనం చేసుకునేది. మా అవ్వ వాళ్ళకి అవేనండి పనికి, వాటి మీదే వాళ్ళిద్దరు సంపాదించుకుంటారు. బర్రె లేకుంటే పని జరగదు అసలు. చెమటలు అయితే కారిపోతున్నాయండి. ఉదయం నుంచి నిమిషం కూర్చున్నదే లేదు. ఉదయం నుంచి మధ్యాహ్నం 11 లోపు అయితే ఇంటి పని, వంట పని ఏమన్నా చేసుకున్నాను. 11 నుంచి 5:30 వరకు శనగలు చేశాను. మళ్ళీ 5:30 నుంచి మళ్ళీ సామాన్లు నీళ్ళు కాబెట్టడం ఇవన్నీ ఉన్నాయండి. బర్రెలు అయితే 4 బర్రెలు ఉన్నాయి. 3 రోజులకు ఒకసారి అయితే తొక్కు పడతాను, 3 రోజులకు ఒకసారి అయితే బర్రెకి అన్నం వండుతాను. సజ్జలు, రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అవి వేసి అయితే పడతాను. మేము ఈ గ్రైండర్ వచ్చేసి కూడా మా బర్రెల కోసమే కొన్నామండి.
మిక్సీలో ఏమో ఇడ్లీ దోశలకు అలాంటివి పట్టుకుంటాము. ఈ గ్రైండర్ మాత్రం ఓన్లీ బర్రెలకే యూజ్ చేస్తాము. బర్రెలకు మా ఇంట్లో అసలు మనుషుల కంటే మా బర్రెలకే చాలా విలువ ఎక్కువ. మా అవ్వ తింట తింటనే చేతిలో ఉంటుంది కదా, అది తీసిపోయి బర్రె దూడకి బర్రెకి నోట్లో పెడుతుంటుంది. అంత ఇష్టం మా అవ్వకి బర్రెలు అంటే ప్రాణం అబ్బా. మేము ఉదయాన్నే 5కి లేస్తాం, పాలు పిండుతాం, టీ తాగుతాం, పాలు పోసేస్తాం అన్నట్టు మా ఇంట్లో ఉదయాన్నే 10 లోపు అయితే ఇదే పని. ఇక్కడ మా తాతకి రోజు 4 గంటలకు ఇవ్వాల్సిన టీ ఈరోజు అయితే 6:30కి ఇచ్చానండి. ఆ పనిలో పడేసి రోజు 4 గంటలకు ఒకసారి, 6 గంటలకు ఒకసారి 2 చిప్పింగ్లు వేసేవాడు. ఈరోజు 5:30కు ఒకసారి తాగాడండి డైరెక్ట్గా. చూడండి ఇల్లు ఎలా గందరగోళమైందో. ఇప్పుడు ఇదంతా నీట్గా చేసుకోవాలండి. రాళ్ళు మాత్రం చాలా వచ్చాయి. ఇల్లు కాసేపు పట్టించుకోపోయేసరికి చూడండి మా పిల్లలు బొమ్మలు అన్నీ ఎలా చేశారు. కౌంటర్ టాప్ ఉదయం సామాను కూడా సర్దుకోలేదండి, స్టాండ్లో ఎలానే ఉన్నాయి. స్టాండ్లో ఎన్ని సర్దేసుకోవాలి, ఇగో సామాన్ అంతా కడిగేసుకోవాలి. కౌంటర్ టాప్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు అలా ఉంటే నిద్రపోయే అసలు నిద్ర కూడా పట్టదండి. ఇల్లు క్లీన్ చేసుకునే వరకు బయట అంతా కూడా నీట్గా వారగట్టుకున్నాను. లోపల కూడా అన్నీ ఎక్కడెక్కడైతే సర్దేసుకున్నాను. నీట్గా సామాన్ కూడా కడిగేసుకున్నాను. కౌంటర్ టాప్ క్లీన్ చేశాను, గ్యాస్ స్టవ్ క్లీన్ చేశాను, బియ్యం కూడా కడిగి పెట్టాను. ఈరోజు అయితే ఇన్ని పనులు చేశానండి. ఉదయం 11 గంటల నుంచి కూర్చుంటే 5:30 వరకు అవే సరిపోయినాయి. అవి చాలన్నట్టు ఈ బర్రెలు పనులు, అమ్మో అమ్మో ఇన్ని చేసిన మా కోడల్ని గుర్తిస్తారా అంటే గుర్తిస్తారు, ఎందుకు గుర్తివ్వరు? కొందరు అత్తలు గుర్తించరు, కొందరు అత్తలు గుర్తిస్తారు. మా అత్త పర్లేదండి, బాగానే చూస్తుంది. ఇంటి పని మాత్రం ఇంకా చాలా ఉందండి. నీళ్ళు కాబెట్టాలి. మా వానకు పాలు పిండితే, మా అవ్వ పాలు పిండితే మేము ఇద్దరం పనులు చేయాలి. మా తాత బర్రెలను కట్టేయాలి, ఎక్కడ ఎక్కడ కట్టేయాలో, నేను దూడలను విప్పేయాలి. మా అవ్వ పాల చెరవలన్నిటికీ పాలు పోసుకురావాలి, పాల చెరవలన్నీ ఆమె దగ్గర పెట్టాలి, పీట పెట్టాలి, పిండటానికి సమ్మురు పెట్టాలి, బర్రె పొదుగు కట్టడానికి డబ్బాతో మళ్ళీ పాలు అయిపోయాక నీళ్ళు పెట్టాలి, బర్రె పాలు పిండాక దూడలు నిడవాలి. ఒక్క పని కోసం మేమిద్దరం చేయాలి ఇన్ని పనులు. ఇట్లుంటుందండి పల్లెటూరులో పనులు. వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. ఒక్క క్షణం కూడా తీరికలేదండి. నైట్ 10 వరకు ఇదే పని రోజు డైలీ 5 to 10. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.